తమ కోసం తాము పనిచేస్తారు. జగన్ గారి కోసం కాకపోయినా తమ కోసం, తమ కెరియర్స్ కోసం, వీటన్నిటి కోసం వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళ అథారిటీ కోసం చేస్తారు. ఒకటి, మన ఓటర్లు ఇండియాలోని ఏ రాష్ట్రంలోని ఓటర్ల కంటే కూడా కరప్ట్, ఇంకా దాంట్లో ఏమీ సందేహం లేదు.
మన రాష్ట్రంలో ఉన్న ఓటర్లు.
ఒక Andhra Pradesh వరకు ఇక మన ఓటర్లంత కరప్ట్, ఓటర్లలో మెజారిటీ ఓటర్లంత కరప్ట్ ఇంకెవరు లేరు. మీరు ప్రభుత్వ ఉద్యోగం అనుకోండి, నెలకి 60,000 70,000 జీతం అనుకోండి, మీ ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి. మీకు ఎంత స్థితిమంతులు, నెలకు 70-80 వేలు శాలరీ వస్తుంది, మీ ఇంట్లో అందరూ చదువుకున్న వాళ్ళు ఎందుకులే డబ్బులు ఇవ్వటం, మామూలుగా అడిగితే ఓట్లు వేస్తారని అనుకుంటే వెయిట్ల మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయండి, మాకు ఇవ్వలేదేంటి డబ్బులు అని అడుగుతున్నారు. కిందటిసారి ఎలక్షన్లో అడిగారు అట్లా. ఏది వ్యాపారులు, సంపాదనా పరులు, ఉద్యోగులు కూడా డబ్బులు ఆశించారు.
అవును,
అరే మనం డబ్బులు అడగటం ఏంటి, మనం ఆల్రెడీ స్థితిమంతులం కదా అని అనుకోలే. తర్వాత ఓటర్లలో కూడా బాగా ఎక్కువ తెలివి మీరిపోయారు. మా ఎమ్మెల్యే ఉన్నాడు, 200 కోట్లు సంపాదించుకున్నాడు, ఏ మాకు ఇస్తే పోతాయా అన్నాను, ఏ మేము తీసుకుంటే తప్ప అనే భావన కూడా ఓటర్లలో బాగా వచ్చేసింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నవరత్నాలు పథకంలో భాగంగా అనేక వర్గాల వారికి నగదు బదిలీ చేస్తున్నారు. అమ్మ ఒడి అని, లేకపోతే ఇట్లా రకరకాలుగా యువ లాయర్లకు వైఎస్ఆర్ లా నేస్తామని, ఆటో డ్రైవర్లకి, లేకపోతే వృద్ధులకని, స్కూలు పిల్లలకని, ఇట్లా వాళ్ళల్లో మెజారిటీ మనకి 4-5 ఏళ్ళ నుంచి ఈయన పోషిస్తున్నాడు, సంవత్సరానికి 10,000, 20,000, 30,000, 40,000 చొప్పున మనకి అకౌంట్లో వేస్తున్నారు, మనం ఉచితంగా ఆయనకు ఓటేయాలి అని వాళ్ళు అనుకుంటారని నేనైతే అనుకోవటం లేదు. ఖచ్చితంగా ఇచ్చి తీరాలి వాళ్ళకు కూడా.
వాళ్ళకు కూడా.
వాళ్ళు ఏమంటున్నారు, నేను ఆ మధ్య మా ఊరు సొంత ఊరు అట్లా వెళ్ళొచ్చా, మా డబ్బులే మాకు ఇచ్చారు, మేము పన్నులు కట్టిందేగా, రకరకాల పన్నులు, ఆ డబ్బులే మళ్ళీ మాకు ఇస్తున్నారు. కాబట్టి ఇందులో ప్రభుత్వం గొప్ప లేదు. ఒకటి, ఎలక్షన్లో ఇచ్చేది మా డబ్బు కాదుగా, ఎమ్మెల్యేలు సంపాదించుకున్న డబ్బు.
కాదు.
ఆ డబ్బు ఇవ్వడానికి నొప్పే ఉంది ఎమ్మెల్యేకి. ఈ రకమైన టోటల్లీ కరప్ట్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఓటర్లలో అధిక సంఖ్యాకులు ఉన్నారు. దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకోకుండా వైసీపీ ఓడిపోద్ది, వైసీపీకి 20 సీట్లు వస్తాయి అని అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు చెప్పటం కానీ నాకైతే నవ్వు వస్తుంది. ఒకవేళ ఓటర్లు రెండు పార్టీల దగ్గర డబ్బులు తీసుకుంటారు, దాంట్లో ఏం మొహమాటం లేదు. ఇప్పుడు 5గురు ఉన్నారు అనుకోండి, గత ఎన్నికల్లో ఓటర్లు 3,000 చొప్పున తీసుకున్నారు.
2019
2019లో చాలా నియోజకవర్గాల్లో 3,000 చొప్పున ఓటర్లు లెక్కేసి బోర్డులో చెయ్యేసి రెండు పార్టీల దగ్గర తీసుకున్నారు. వాళ్ళకి నచ్చిన పార్టీకి ఓటేశారు. ఈసారి బాగా రేట్లు పెరిగినాయి అన్ని చోట్ల, కిరసనాయిలు పెరిగింది, నూనె పెరిగింది, పెట్రోల్ పెరిగింది, ఇంటద్దె పెరిగింది, ట్యాక్స్ పెరిగింది, ఏదే వంట నూనెలు పెరిగాయి, స్టేక్స్ కూడా పెరిగినాయి.
వంట నూనెలు పెరిగాయి, వంట నూనెలు పెరిగాయి,
అందువల్ల మినిమం 5,000 పైమాటే కానీ 5,000కు లోపు ఉంటుందని నేను అనుకోవట్లే. తెలంగాణలో ఈ మన ఈటల రాజేందర్ పోటీ చేసిన నియోజకవర్గం హుజూర్ నగర్లో ఒక దశలో ఓటుకి 7,000 టీఆర్ఎస్ వాళ్ళు కొన్నారని చెప్పి వచ్చింది బయటికి.
హుజూర్ నగర్
ఆ డబ్బులు ముట్టని వాళ్ళు ఆ గ్రామంలో 7,000 చొప్పున ఎందుకు పంచారు, మాకెందుకు పంచలేదని ధర్నాలు చేశారు పెద్ద ఎత్తున.
అవును,
దండాలు పెట్టి దశకాలు పెట్టి ఓట్లు వాళ్ళకు కూడా పంచాల్సి వచ్చింది. అయితే అది ఓడిపోయారు అనుకోండి, అది వేరే సంగతి, అది ఒక ప్రత్యేకమైన సందర్భం. ఇప్పుడు ఇక్కడ కూడా స్థితిమంతులకే టికెట్లు ఇస్తారు, దాంట్లో ఏమీ సందేహం లేదు. ఈ మధ్య ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారిని కలిసి, సార్ నేను గన్నవరం పోటీ చేద్దాం అనుకుంటున్నాను అని అన్నాడు. ఎంత ఖర్చు పెట్టుకుంటావు అన్నాడు అంటే ఆయన, 15 వరకు ఖర్చు పెట్టుకుంటాను అంటే 15 కోట్లు. అంటే 25 అయితే మాట్లాడు, లేకపోతే మర్చిపో అని ఆయన అన్నాడు అని ఫ్రెండ్స్ చెప్తున్నారు. 25 కోట్లు అంటే ప్రతి ఓటుకి 5,000 రూపాయలు ఇచ్చుకుంటూ వెళ్తే 25 కోట్లు కూడా సరిపోవు.
సరిపో.
యావరేజ్ని 2 లక్షల ఓట్లు ఉంటాయి ఒక్కో నియోజకవర్గం. 2,25,000, 2,10,000, 2 లక్షలు అట్లా. 80 డబ్బులు ఎప్పుడైతే కొంటున్నారో 80-90% పోలింగ్ అవుద్ది.
రావాలి, పోలింగ్ బూత్కి వచ్చి ఓట్లు వెయ్యాలి. వాళ్ళు
అంటే 1,70,000, 1,80,000 పోలింగ్ అవ్వచ్చు. దాంట్లో 1.5 లక్ష ఓట్లు కొనుక్కోకపోతే అభ్యర్థికి నమ్మకం దొరకదు గెలుస్తామని. 1,50,000 ఇంటూ 5,000 చొప్పున పంచుకుంటూ వెళ్ళాలి. అది ఒక కారణం. వైసీపీలో డబ్బులు పంచగలిగిన అభ్యర్థులను చూసే జగన్ గారు టికెట్ ఇస్తారనేది నేను నమ్ముతున్నా. వావిలాల గోపాలకృష్ణ ఇలాగా ఒక సంచిలో ఉతికిన పంచి ఉతికిన బనీ వేసుకొని ప్రజాసేవ చేసే వాళ్ళకి టికెట్లు రావు. ఒకటి. రెండు, ఈ డబ్బులు డిస్ట్రిబ్యూషన్ కానీ మేనేజ్మెంట్ కానీ చిన్న విషయం కాదు. ఎలక్షన్ కమిషన్ అనుమతించిన మేరకి, లేకపోతే ఎలక్షన్ కమిషన్ పాయింట్ని పక్కన పెడితే ఈ డబ్బులు పంచే అవకాశాలు, వనరులు, యంత్రాంగం తెలుగుదేశం కంటే వైసీపీకి ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది అధికారంలో ఉండటం వల్ల. కిందటిసారి అధికారంలో లేకపోయినా కూడా వైసీపీ అభ్యర్థులు డబ్బులు పంచారన్న ఆరోపణలు వచ్చినాయి, గెలిచారు. మండపేటలో మా బోసు డబ్బులు పంచడం చేత కాలేదు, ఓడిపోయాడు.
ఓడిపోయారు.
మొహమాటం లేకుండా బోసుని అడిగితే చెప్తాడు, ఎందుకు ఓడిపోయావంటే నేను డబ్బులు పంచలేకపోయాను అని అంటాడు. ప్లెయిన్, అతను ఈ మురికి రాజకీయవేత్త కాదు. సో డబ్బులు పంచటం ఓటర్లకు చేరేటట్టు వైసీపీ చూడగలదు కానీ, మేనేజ్మెంట్ చేయగలదు కానీ టీడీపీ చేయలేదు.
ఆ మేనేజ్మెంట్
రెండు, ప్రభుత్వ యంత్రాంగంలో అత్యధిక భాగం జగన్ గారికి దన్నుగా ఉంటుంది. ఇంకా దాంట్లో ఏమి నాకు సెకండ్ థాట్ లేదు. అటు రెవెన్యూ కానీ ఇటు పోలీసులు కానీ ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగి అంటే ఎన్జిఓలు కాదు,
కాదు.
వాళ్ళు ఓటు అయిపోయినా లేకపోతే మాస్టర్లు ఓటు అయిపోయినా ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా చాలా గట్టిగా నిలబడి చేస్తారు. ఉన్నతాధికార వర్గాలు వాళ్ళు, పోలీసు రెవెన్యూ అనేది పక్కన పెట్టండి.
ఇలాంటి అనేక కారణాలు దృష్ట్యా జగన్ గారే తిరిగి గెలుస్తారని నేను నమ్ముతున్నా.
సార్.
మీరు అడగొచ్చు, జగన్ గారి మీద బాగా వ్యతిరేకత ఉంది జనంలో, విమర్శలు ఉన్నాయి, అందరూ తిడుతున్నారు, సోషల్ మీడియాలో
అవును, దుమ్మెత్తిపోస్తున్నారు వస్తుంది.
నెగిటివ్గా వస్తుంది, ఇంత నెగిటివిటీ మీద ఆయన ఎలా గెలుస్తారు అని మీరు అనుకోవచ్చు.
అవును,
ఈ నెగిటివిటీ పోలింగ్ నాటికి పోలింగ్లో నిలబడదు, బండ గుర్తు.
అప్పటికి ఆ మైండ్ సెట్కి మారిపోతుంది.
అసలు వైసీపీ మైండ్ సెట్కి ఓటర్స్ని ఎలా ట్యూన్ చేయాలో వైసీపీకి తెలుసు, కానీ తెలుగుదేశానికి తెలియదు ఒకటి. అంచేత వైసీపీకి Telugu Desam is not a match at all అనేది నా individual opinion.
Subscribe.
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 RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.